హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. telangana వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించిన షాకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రానున్న రోజుల్లో అంటే మనకు ప్రస్తుతం ఎలక్షన్ కారణంగా ఈ యొక్క ఆసరా పెన్షన్లకు సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది పెంచలేదని, ప్రస్తుతం ఏదైతే పాత పెన్షన్ అమౌంట్ అనేది ఉందో అది మాత్రమే ప్రస్తుతం అందజేస్తూ ఉండగా త్వరలోనే ఈ యొక్క ఆసరా పెన్షన్లకు సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది పెంచబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఈసారి మాత్రం ఎటువంటి అవకతవకలు అనేది జరగకుండా, అంటే ఇప్పటి వరకు పెన్షన్ల పంపిణీ అనేది ఎవరికైతే వారికి సంబంధించిన వయసు అనేది లేకపోయినా లేదా చాలా మంది ఆధార్లో వారికి సంబంధించిన వయసు అనేది మార్చుకుని ఈ యొక్క ఆసరా పెన్షన్లు పొందినట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. వీరందరి కోసం చెక్ పెట్టేందుకు తప్పనిసరిగా ఆధార్ కార్డులో ఎవరైనా సరే వారికి సంబంధించిన వయసు అనేది మార్చుకున్నారా లేదా వారికి సంబంధించిన ఏదైనా సరే తప్పులు ఉన్నట్లయితే అవి అప్డేట్ అనేది చేసుకున్నారన్న విషయాలను ఆధార్ అప్డేట్ హిస్టరీ ద్వారా పరిశీలించాలని అయితే గుర్తించడం జరిగింది. అంటే ఆధార్ కార్డులో మనం ఎటువంటి అప్డేట్ అనేది చేసినా, అంటే మొబైల్ నంబర్ మార్చినా, వయసు అనేది మార్చుకున్నా, ఏజ్ అనేది మార్చుకున్నా లేదా అడ్రస్ అనేది మార్చినా ప్రతిదీ ఆధార్కి సంబంధించిన కార్డులో హిస్టరీ అనేది ఉంటుంది. ఈ యొక్క హిస్టరీ అనేది చెక్ చేసి వీరు ప్రస్తుతం వయసు అనేది మార్చుకొని ఈ యొక్క పెన్షన్ అనేది పొందుతున్నారనే విషయాలను వీరైతే గుర్తించడం జరుగుతుంది. ఒకవేళ వయసు అనేది అంటే వారికి సంబంధించిన వయసు అనేది మార్చుకున్నట్లయితే మాత్రం వీరికి సంబంధించిన పెన్షన్ అనేది తొలగించేదానికి కూడా అవకాశం ఉంది. ప్రస్తుతం ఏదైతే అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించి కూడా ఆధార్ అప్డేట్ హిస్టరీ ద్వారా పరిశీలించే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. మీకు సంబంధించిన ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మీకు సంబంధించి పెన్షన్ అనేది వస్తుందా లేదా కనుక చూసుకున్నట్లయితే మనకు యుఐడిఐ దీనికి సంబంధించిన ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఆధార్ కి సంబంధించిన అప్డేట్ లో కనుక చూసుకున్నట్లయితే ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది ఉంటుంది. ఇది క్లిక్ చేసిన వెంటనే మనకు my Aadhaar UPID లేదా మనకు డైరెక్ట్ గా మీకు మై ఆధార్ కి సంబంధించిన ఈ యొక్క వెబ్సైట్ అనేది ఉంటుంది. ఇక్కడ తప్పనిసరిగా లాగిన్ మీద క్లిక్ చేయాలి. మీరు ఇందులో లాగిన్ అనేది అవ్వాలంటే మాత్రం తప్పనిసరిగా మీకు సంబంధించిన ఆధార్ కార్డ్ నంబర్ అనేది తెలిసి ఉండాల్సి ఉంటుంది. నేను నాకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేశాను. ఇక్కడ ఈ యొక్క క్యాప్చర్ని తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేయాలి. అలాగే మీకు సంబంధించి ఈ ఆధార్ కార్డుకి ఏదైతే మొబైల్ నంబర్ లింక్ అయి ఉంటుందో ఆ మొబైల్ నంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించిన ఓటీపీ అనేది నా యొక్క మొబైల్ ఫోన్కి లింక్ అయిన ఆధార్కి ఏదైతే లింక్ అయిన మొబైల్ నంబర్ ఉందో దానికి ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. నేను ఓటీపీని ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేశాను. మనకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇలా కొంచెం కిందికి కనుక వచ్చినట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే లాస్ట్ లో మనకు ఒక ఆప్షన్ ఉంది, ఆధార్ అప్డేట్ హిస్టరీ అని ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుంది. అంటే మనకు సంబంధించిన పేరు, అలాగే మనకు సంబంధించిన ఫోటో, ఇలా అన్ని డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ ఎన్ని రికార్డులు అనేది ఉన్నాయో మెయిన్ గా గుర్తించాల్సి ఉంటుంది. ఇక్కడ మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే మొదటిది కనుక చూసుకున్నట్లయితే నాకు న్యూగా ఆధార్ అనేది ఇచ్చినప్పుడు ఏదైతే ఉందో ఆ యొక్క డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరిగింది. ఆ తర్వాత నేను ఏం చేశానంటే నాకు సంబంధించిన డెమోగ్రాఫిక్ అప్డేట్ నేనైతే తీసుకోవడం జరిగింది. అంటే నాకు సంబంధించిన మొబైల్ నంబర్, అలాగే నాకు సంబంధించిన ఈమెయిల్ ఐడి నేనైతే అప్డేట్ అనేది చేసుకోవడం జరిగింది. ఈ విధంగా మీకు సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ అయినా అప్డేట్ అనేది చేశారా మీరైతే ఇక్కడైతే గుర్తించడం జరుగుతుంది. ఒకవేళ మీకు సంబంధించి ఇక్కడ ఏజ్ కనుక మార్చుకుని ఉన్నట్లయితే ఇక్కడ మీకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ మార్చినట్లు ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఈ విధంగా మీకు సంబంధించిన ఆధార్ అప్డేట్ హిస్టరీ ద్వారా అయితే చెక్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఈ యొక్క ప్రింట్ అనేది కూడా మీరైతే సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క ప్రింట్ కూడా మీరు మీకు సంబంధించిన పెన్షన్ వెరిఫికేషన్ మీరైతే చూపించాల్సి ఉంటుంది. ఇందులో ఏదైనా సరే మీరు వయసు అనేది మార్చుకున్నట్లు గుర్తించినట్లయితే మాత్రం తప్పనిసరిగా మీకు సంబంధించి ఈ యొక్క aasara pension తొలగించే అవకాశం ఉన్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. త్వరలోనే ఈ యొక్క అప్డేట్ మనకైతే రాబోతుంది. ప్రస్తుతానికి మాత్రం ఏదైతే పాత పెన్షన్ ఉన్నాయో అటువంటి వారందరికీ మాత్రం పేమెంట్ అనేది aasara pension లబ్ధిదారులకైతే అందజేస్తూ ఉన్నారు.